Shri Sivarama arts banner పై ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఎస్ గురుప్రసాద్ ప్రొడ్యూసర్గా రెండవ చిత్రం భేరి షూటింగ్ ఈ నెల ఇరవై నుండి ప్రారంభం. ఈ షూటింగ్ nellore పరిసర ప్రాంతాల్లో జరుగుతుందని, nellore కళాకారులకు అవకాశం కల్పిస్తామని తెలియజేశారు. మహిషాసురుడు మూవీ చిత్రానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ చిత్రంలో తెలుగు, తమిళ్, కన్నడ ప్రముఖ నటీనటులు నటిస్తారని, ఈ చిత్రం తెలుగు అండ్ తమిళ రెండు భాషలు నిర్మిస్తున్నామన్నారు. నటించదలుచుకున్న నటీనటులు లైన్ ప్రొడ్యూసర్ గ్లోబల్ రవిని సంప్రదించాలని, నంబర్ తొమ్మిది రెండు తొమ్మిది సున్నా ఎనిమిది మూడు మూడు తొమ్మిది రెండు తొమ్మిది సంప్రదించవలసిందిగా తెలియజేశారు.
నమస్కారం. నేను డాక్టర్ గురుప్రసాద్. మన అందరి nellore ప్రజలకు సుపరిచితమే. సో అందరికీ ప్రత్యేక విన్నపంగా ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, ఒక డాక్టర్గా నేను మీ అందరికీ తెలుసు, అలాగే ఒక ప్రొడ్యూసర్గా కూడా మీ అందరికీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ సుపరిచితమే. సో ఒక మెడికల్ కాన్సెప్ట్తో ఇండియాలో మన రీసెర్చ్, మెడికల్ రీసెర్చ్ జరగాలి, మెడికల్ కాస్ట్ తగ్గాలి అనే ఒక మంచి కాన్సెప్ట్తో మహిషాసురుడు అనే మూవీ తీయటం జరిగింది. సో బాగా సక్సెస్ చేశారు, ఓటీటీలో కూడా వచ్చింది. సో దయచేసి అందరూ చూడండి. ఇక ముఖ్యంగా విన్నవించుకునేది ఏంటంటే, సెకండ్ ప్రాజెక్ట్ కూడా ఒక మంచి కాన్సెప్ట్తో, ఒక సదుద్దేశంతో, మొదట డప్పు అనుకున్నది భేరి అనే టైటిల్ రిజిస్టర్ చేయబోతున్నా. సమాజానికి పనికొచ్చే ఒక మంచి కాన్సెప్ట్తో కూడిన సినిమా ఇది. మన nellore ఆర్టిస్టులతోనూ అలాగే కొద్దిమంది తమిళనాడు ఆర్టిస్టులతోనూ సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ సినిమా పక్కాగా నిర్మించబోవడం అనేది జరుగుతుంది. చాలామంది నటీనటులు ఇక్కడి వారే. సో ఈ సెకండ్ ప్రాజెక్ట్ భేరి, దీన్ని కూడా అందరూ చేయూతనిచ్చి ఆశీర్వదించి దాన్ని కంప్లీట్ చేసి ఒక సక్సెస్ఫుల్ సినిమా చేయాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, సో అలాగే మంచి కాన్సెప్ట్తో నేను సంవత్సరానికి ఒకటైనా రెండైనా సమాజానికి పనికొచ్చే విధంగా ఒక మంచి కాన్సెప్ట్స్తో సినిమాస్ తీద్దామనేది నాకున్న ఒక ఆలోచన. అలాగే పైకొచ్చే వర్ధమాన నటీనటులకు కూడా ఒక చేయూతనివ్వాలనే ఒక ఆలోచన కూడా. సో ఈ నా ఈ కాన్సెప్ట్ని, నా ఈ ఆలోచనని, ప్రయత్నాన్ని మీరందరూ, సో అందరికీ ఒక విన్నపం, ఈ భేరీ అనే ప్రాజెక్టుకి సంబంధించి త్వరలో ఆడిషన్స్ స్టార్ట్ అవబోతున్నాయి ఇక్కడే మన nellore లోనే. సో తమిళనాడులో ఆడిషన్స్ చేశాం, కొంతమంది ఆర్టిస్టులను సెలెక్ట్ చేశారు. సో రాబోయే వారంలో కూడా ఇక్కడ షూటింగ్ స్పాట్స్ టీమ్ క్రూ అంతా సందర్శించి ఇక్కడ ఆడిషన్స్ పెట్టడం జరుగుతుంది. ఈ నెలలోనే maximum ninety nine percent shoot start అవ్వడం కూడా జరిగిపోతుంది. సో వివరాలు మీకు త్వరలో అందజేస్తారు. ఏదైనా డౌట్స్ ఉందంటే ఆర్ఎస్విపి మిస్టర్ గ్లోబల్ రవి సో కి అందుబాటులో ఉంటే మీకు దానికి సంబంధించిన ఆడిషన్ డేట్స్ కానీ, ఆర్టిస్ట్ రిక్రూట్మెంట్ కానీ తను చూసుకుంటాడు. ఏదైనా డౌట్ ఉందంటే తన కాంటాక్ట్లో ఉండి తనతో టచ్లో ఉండండి. Thank you.